ఎంత quantity?
One point two K G.
One
అంటే ఒక కిలో రెండు గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
Two kgs two kgs మన లోకల్ వాళ్ళ సార్, అవుటర్ సార్? కొద్దిగా కొద్దిగా స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇవ్వండి సార్. మీ మీ స్టైల్లో ఇవ్వండి పనిష్మెంట్.
ఎంత quantity?
One point two K G.
అంటే ఒక కిలో రెండు గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
Two kgs two kgs మన లోకల్ వాళ్ళ సార్, అవుటర్ సార్? కొద్దిగా కొద్దిగా స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇవ్వండి సార్. మీ మీ స్టైల్లో ఇవ్వండి పనిష్మెంట్.
ఎంత quantity?
One point two K G.
అంటే ఒక కిలో రెండు గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
కిలో రెండు వందల గ్రాములు.
Two kgs two kgs మన లోకల్ వాళ్ళ సార్, అవుటర్ సార్? కొద్దిగా కొద్దిగా స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇవ్వండి సార్. మీ మీ స్టైల్లో.